మైనార్టీలకు మాయని మచ్చిన గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ వ్యవహరిస్తున్నారని వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆరోపించారు. అంజుమన్ కి చెందిన 71 ఎకరాల భూమి విషయంలో ఎమ్మెల్యే నజీర్ మైనార్టీలను మోసం చేస్తున్నారని చెప్పారు. గుంటూరులోని తన కార్యాలయంలో నూరి ఫాతిమా సోమవారం మీడియాతో మాట్లాడారు. మైనార్టీల ఆస్తులను కాపాడలేని దద్దమ్మ చేతగాని ఎమ్మెల్యే నజీర్ అని వ్యాఖ్యానించారు. మైనార్టీలు చేస్తున్న పోరాటాలకు ఎందుకు ప్రాతినిధ్యం వహించడం లేదని ప్రశ్నించారు. అంజుమన్ అధ్యక్షుడిగా ఉన్న ఆ వ్యక్తి ఆ సంస్థకు చెందిన భూములను కాపాడలేని స్థితిలో ఉన్నారని తెలిపారు. మంగళగిరిలో అంజుమన్కి చెందిన స్థలం లీజుకు ఇవ్వడం పట్ల ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేయడం లేదన్నారు. మైనార్టీలకు అండగా ఉండలేని వ్యక్తికి ఎమ్మెల్యేగా కొనసాగే అర్హత లేదన్నారు. ఎమ్మెల్యే పదవికి నజీర్ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అంజుమన్ భూముల విషయంలో ఎప్పుడైనా ఎక్కడైనా బహిరంగ చర్చకు సిద్ధమని స్పష్టం చేశారు.
అంజుమన్ ఇస్లామియాకు సంబంధించిన 71.57 ఎకరాలు మరి ఈ కూటమి ప్రభుత్వం మరి ఇది ఒక 1 మంత్ నుంచి జరుగుతానే ఉంది. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరిగినాయి, జేసీఎస్ మీటింగ్స్ జరిగినాయి, అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి. ప్రతి దానికి మన దమ్ము ధైర్యం అని చెప్పుకుంటున్న దద్దమ్మ చేతకాని ఎమ్మెల్యే, గుంటూరు తూర్పు నియోజకవర్గానికి చెప్పుకుంటున్న ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు అసలు ఎలా ఉంటుందంటే స్క్రీన్ ప్లే దర్శకత్వం అంతా ఏమో సెట్టింగ్ అంతా చేసిన తర్వాత అందరు మాట్లాడిన తర్వాత ఆయన ఎంట్రీ ఇస్తారు. ఎంట్రీ ఇచ్చి ఏం చెప్తారు, ఏమని అంటే అసలు చాలా ఎటకారంగా, చాలా ఏంటో ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే కరెక్ట్, ఆయన చెప్తుందే కరెక్ట్, ఆయన చేస్తుందే కరెక్ట్. తూర్పు నియోజకవర్గంలో పిచ్చోళ్ళలాగా పాంప్లెట్లు పంచుకోవటం పిచ్చోళ్ళు, ధర్నాలు చేయటం పిచ్చోళ్ళు, ఇవి చేస్తున్న వాళ్ళందరు పిచ్చోళ్ళు, నేను చెప్తుందే కరెక్ట్.
కానీ నేను మజ్లిస్ ఉల్మా గారు పిలిచారు కాబట్టి వాళ్ళు గౌరవించి ఈ వేదిక మీదకి వచ్చారు. నాకు తెలుసు ఈ ముస్లిం సమాజం యొక్క అభ్యున్నతి దేంట్లో ఉందో, దీన్ని ఎక్కడ కాపాడాలో, ఏ విధంగా.
ఎక్కడ కాపాడాలో అని అన్నారు కదా, కాపాడాల్సిన మీరే కాపాడట్లేదు. మేము ఇంత చేయాల్సిన అవసరం లేదుగా, ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం లేదుగా. When you do your responsibility properly, మీరు మీ మీ కర్తవ్యాన్ని మీరు నిర్వహిస్తే మాకు అంత ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఉండదుగా, మేము అంత రోడ్డు మీద రావాల్సిన అవసరం ఉండదుగా. మరి దమ్ము ధైర్యం అని ఎన్ని 2-3 సార్లు చెప్తున్నారు కదా ఎమ్మెల్యే గారండి. దమ్ము ధైర్యం దమ్ము ధైర్యం అని చెప్పి 10 మార్లు చెప్తున్నంత మాత్రాన మీరు దమ్ము ఉన్న ధైర్యం ఉన్న మరి నాయకుడు అవ్వరు. పని చెప్తే చేసేవాడే నాయకుడు అవుతాడు, మాట మీద నిలబడేవాడే నాయకుడు అవుతాడు. అది మీరు కనిపించట్లేదు. అయితే దీంట్లో నేను ఒక ఎగ్జాంపుల్ గా చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు ఎండోమెంట్ ప్రాపర్టీస్ అంటారు.
కొన్ని గుళ్ళ పేరు గుళ్ళు ఉంటాయి. మరి ఎగ్జాంపుల్ కనకా పరమేశ్వరి గుడే అనుకుందాం. ఆ గుడికి సంబంధించి ప్రాపర్టీస్ ఉంటాయి. ప్రాపర్టీస్ ఉన్నప్పుడు మీరు ఎండోమెంట్ కి సంబంధించి ఎండోమెంట్ లో ఉన్న మరి ఈ గుడి కనకా పరమేశ్వరి గుడి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉంది, దీని ప్రాపర్టీ అది అని అంటారు. మరి అలాగే మీరు లీజుకి ఇవ్వాలన్నా చేయాలన్నా అదే పేరు వస్తుంది. మరి ఎందుకు మైనారిటీస్ they మరీ ముఖ్యంగా దీంట్లో వక్కనే ఎందుకు ఉంది, ఎందుకు అంజుమన్ అని ఎందుకు లేదు? మేము అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి మీరు. వక్కదానికి కింద క్లాజ్ లో కింద బ్రాకెట్స్ లో అంజుమన్ అని ఎందుకు లేదు? మరి ఇక్కడే పేరు పోయింది, ఇంకా అక్కడ స్వాహ ఎమ్మెల్యే గారి స్వాహ అయిపోయింది. దాని తర్వాత దీంట్లో అంజుమన్ సంబంధించిన కూడా ఏదైనా కూడా మీకు గతంలో కూడా నేను చెప్పుకున్నాను, అంజుమన్ సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ మనం ఇది ఇవ్వాలి అన్నా, లీజ్కి ఇవ్వాలన్నా, అసలు లీజ్కి ఇవ్వడానికి లేదండి, లీజ్కి ఇవ్వడానికి లేదు. ఒకవేళ ఇవ్వాలన్నా there is a process.